నిర్మాణం ప్రారంభం చేయడానికి రెండు కారణాలు ఉన్నాయి. ఎందుకంటే దేవస్థాన నిర్మాణం చేయడం చాలా ఈజీ అందరూ అనుకుంటారు, కానీ దేవస్థాన పునర్నిర్మాణాలు చేయడం చాలా కష్టం. ఎవరైనా సరే దేవస్థానాల కొత్త నిర్మాణాలు చేపట్టకుండా ఉన్న దేవస్థానాలు అభివృద్ధిలో తీసుకొచ్చి పునర్నిర్మాణాలు చేస్తే ఆనందమైన జీవితం మనం గడపబోతాం భారతదేశంలో. ఎందుకంటే 100 కొత్త దేవస్థానాల నిర్మాణం కంటే ఒక పునర్నిర్మాణం చాలా గొప్పదని వేదం చెప్తుంది. అదే వేదానుసారం మన దేవస్థానంలో పునర్నిర్మాణం ప్రారంభం చేశాం ఒకటి. రెండోది ఏంటంటే ఆలయాలు ధర్మ నిలయాలే కానీ వ్యాపార సముదాయాలు కాదు. దాతల ద్వారా విరాళాలు స్వీకరించి కళ్యాణ మండపాల నిర్మాణం చేస్తూ, వసతి గృహాల నిర్మాణం చేస్తూ తిరిగి మళ్ళీ భక్తులకు మనం ఉచితంగా ఇవ్వడానికి ప్రయత్నం చేస్తున్న మొట్టమొదటి దేవస్థానం భారతదేశంలో ఎక్కడ ఉందంటే కోడుమూరు హరిహర క్షేత్రం. ఎందుకంటే ఇక్కడ 7 కళ్యాణ మండపాల నిర్మాణం జరగబోతున్నాయి. అవి అంజనాద్రి, గరుడాద్రి, నీలాద్రి, శేషాద్రి, వృషభాద్రి, నారాయణాద్రి, వెంకటాద్రి. అవన్నీ దాతల ద్వారా మనం విరాళాలు స్వీకరించి దేవస్థానం నిర్మాణం చేస్తున్నాం. ఇక్కడ ఎవరు పెళ్లి చేసుకున్నా కూడా మనకు 4 అంతస్తుల భవనంలో వంటశాల, భోజనశాల, కళ్యాణ వేదిక, పైన పెళ్లి కుమారుడికి పెళ్లి కుమార్తెకి రూములు, ఆ పైన అందరికీ వసతి ఏర్పాటు చేస్తారు. ఇవన్నీ కూడా వంట సామాన్లు, కుర్చీలు అన్నీ పెట్టి ఇక్కడ ఏదో ఒక దాత పేరు మీద ఇక్కడ ఉచితంగా ఇస్తారు తప్ప డబ్బు తీసుకోరు. ఇంకా ఎవరైనా పెళ్లి చేసుకున్న వాళ్ళు ఇబ్బంది అనిపిస్తే కూడా ఇక్కడ భోజనాలు కూడా ఏర్పాటు చేస్తారు. దాన్ని ఇక్కడ మన దేవస్థానంలో ఆలయాలు, ధర్మ నిలయాలు కానీ వ్యాపార సముదాయాలుగా మనం చేయబోతున్నాం. అలాగే నిత్య రథోత్సవాన్ని కూడా ఏర్పాటు చేయబోతున్న మొట్టమొదటి దేవస్థానం భారతదేశంలో ఎక్కడ ఉందంటే కోడుమూరు హరిహర క్షేత్రం. అలాంటి హరిహర క్షేత్రాన్ని సందర్శించిన అన్నగారికి మరియు తమ్ముడు ప్రతాప్ గారికి, నందిరెడ్డి సాయి గారు అన్నగారు ఇక్కడ వచ్చి ఎప్పుడు కళ్యాణం చేసేవాడు. ఇప్పుడు భవిష్యత్ కాలంలో కూడా అన్న దేవస్థాన పునర్నిర్మాణం తర్వాత కూడా ఇక్కడ అన్నగారు కూర్చొని కళ్యాణం జరిపిస్తే కోడుమూరు వాసులందరూ అన్నగారికి రుణపడి ఉంటారు. విశ్వ హిందూ పరిషత్ ద్వారా ఈ కార్యక్రమాలన్నీ పూర్తి చేయగలిగితే మాకు మా జీవితం ధన్యమవుతుంది. అంతకంటే మనం కావాల్సింది ఏం లేదు. అలాగే మన దేవస్థానంలో నిత్య పంచామృత అభిషేకాలు, నిత్య కళ్యాణం అత్యంత అద్భుతం ఏంటంటే భారతదేశంలో మొట్టమొదటిసారిగా రూపకల్పన జరగబోతుంది. ఎక్కడైనా సరే మన శ్రీశైలం అయితే శివ కళ్యాణం చూస్తాం, తిరుమలకి వెళ్తే స్వామివారి కళ్యాణం చూస్తాం, వెంకటేశ్వర కళ్యాణం చూస్తాం. కానీ కోడుమూరు హరిహర క్షేత్రానికి వస్తే స్మార్త వైష్ణవ పద్ధతిలో హరిహరులకు ఇద్దరికి ఏకకాలంలో ఒకే వేదిక పైన నిత్య కళ్యాణం జరుపుకోబోతున్న మొట్టమొదటి దేవస్థానం భారతదేశంలో ఎక్కడుందంటే కోడుమూరు హరిహర క్షేత్రంగా ఖ్యాతిలో నిలబోవడానికి ప్రయత్నం చేస్తున్నాం. ఇదంతా మహాయజ్ఞం. మహాయజ్ఞానికి ప్రతి ఒక్కరూ సహకరిస్తున్నారు, ప్రతి ఒక్కరికి పాదాభివందనములు. అలాగే పెద్దల యొక్క ఆశీర్వాదంతో దేవస్థాన పునర్నిర్మాణం త్వరగా పూర్తి అయితే మనకు కావాల్సింది ఏంటంటే మనము భారతదేశానికి ఒక కానుకలు ఇచ్చిన వాళ్ళు అవుతాం. అంత అద్భుతమైన దేవస్థానానికి ప్రతి ఒక్కరు సందర్శనకి రావాలి. పీఠాధిపతులను సైతం నందిరెడ్డి సాయిరెడ్డి గారు తీసుకొచ్చి దేవస్థానం సందర్శన చేయిస్తే ప్రచార రూపంలో కూడా దేవస్థానానికి మంచి జరుగుతుందని కోరుతూ అన్నగారికి మరి ఒకసారి విన్నపం చేస్తున్నాం. పీఠాధిపతులు ఎవరున్నా కూడా దయచేసి ఇక్కడ తీసుకురండి. మా ఊర్లో కోడుమూరులో ప్రతి ఒక్కరిని మనము అందరినీ ఆనందంగా ఆహ్వానం చేసి వాళ్ళని సాగనంపుతాం. కాబట్టి ఈ బాధ్యతని మీకే అప్పచెప్తాం అన్నగారు. ఓం నమో వెంకటేశాయ. భారత్ మాతాకి, భారత్ మాతాకి, భారత్ మాతాకి.
ఈ యొక్క ఈ పంచాయతన దేవాలయం నిర్మాణానికి ఒక మహాయజ్ఞంగా మహేశ్వర్ రెడ్డి, తర్వాత ఈ కోడుమూరు ప్రజలందరూ వాళ్ళ సహకారంతో ఈ యజ్ఞాన్ని ఇంకా కొనసాగిస్తున్నారు. దాంట్లో భాగంగానే దాదాపు మొదట నేను వచ్చినప్పుడు ఒక 10 కోట్లు అనుకున్నాము. కానీ అది పెరుగుతూ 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 దాదాపు ఇప్పుడు 30 కోట్ల దాకా పోయే పరిస్థితి వస్తూ ఉంది. ఇటువంటి దేవాలయము ఒక 100 సంవత్సరాల నుంచి మొత్తం ఆంధ్రప్రదేశ్లో ఎక్కడా కూడా లేని విధంగా చరిత్రాత్మకమైన దేవాలయాన్ని ఈడ పూర్తి చేస్తూ ఉన్నారు. దీనికి మా కోటేష్ శర్మ గారు, జాయింట్ జనరల్ సెక్రటరీ గారు కూడా వచ్చి, అంటే నేను అప్పుడు ఇక్కడ లేనప్పుడు ఆయన వచ్చి అంతా చూసి ప్రశంసించిపోయారు. కోటేష్ శర్మ గారు అంటే మొత్తం విశ్వ హిందూ పరిషత్కు ఆల్ ఇండియాలో ఉన్న ప్రతి జాతకం, ప్రతి వ్యక్తి జాతకం ఆయన టేబుల్ మీదనే ఉంటుంది. అంత పెద్ద మేధావి ఆయన. అటువంటి వ్యక్తి వీడికి రావడం మా విశ్వ హిందూ పరిషత్కి కూడా గర్వకారణం. అదేవిధంగా ఇప్పుడు ఈ యొక్క దేవాలయ నిర్మాణానికి కానీ, ఈ స్వామీజీల వాళ్ళను సంప్రదించడానికి కానీ విశ్వ హిందూ పరిషత్ ఎప్పుడు కూడా ముందుంటుంది. ఖచ్చితంగా వాళ్ళు ఏ విధమైన సహాయ సహకారాలు కోరినా కూడా విశ్వ హిందూ పరిషత్ సిద్ధంగా ఉందని తెలియజేస్తూ, ముందు ముందు కూడా మీరు ఇంకా త్వరగా పూర్తి చేసుకొని ప్రాణప్రతిష్ఠ చేయాల్సిందిగా విజ్ఞప్తి చేస్తూ, ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ, ఈ యొక్క దేవాలయ డోనర్లకు కానీ లేకపోతే భక్తాదులకు కానీ అందరికీ ధన్యవాదాలు. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.